హలో అండి, welcome to MI stitching. మీరు చూస్తున్నారు మల్టీ కలర్ బ్యాంగిల్స్. ఇవి ఇంట్లోనే ఈజీగా ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. ఇలా మల్టీ కలర్ బ్యాంగిల్స్ లేసే కాకోకుండా స్టోన్ టైప్ వైట్ స్టోన్ వచ్చిన లేస్ కూడా దొరుకుతుంది. అదైతే ఒక హాఫ్ మీటర్ తెచ్చుకున్నారంటే 4-5 బ్యాంగిల్స్కి అయితే వచ్చేస్తాయి. ఇలా రెడీ చేసుకున్నాము అంటే మంచి లుక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఎవరైనా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా బ్యాంగిల్స్ సైజ్ చూసుకొని లేస్ అయితే కట్ చేసుకోవాలి. బ్యాంగిల్స్కి వన్ సైడ్ గమ్ అయితే అప్లై చేసేసి ఈ లేస్ని అయితే వన్ సైడ్ స్టిక్ చేయాలి. రెండు బ్యాంగిల్స్కి ఇలా స్టిక్ చేసి ఒక 5 మినిట్స్ అయితే ఆగండి. ఇలా స్టిక్ చేసిన తర్వాత మిగతా లేస్ అతికించుకునేటప్పుడు ఈ లేస్ అనేది పక్కకు జరగకుండా నీట్గా స్టిక్ అవుతుంది. మన చేతికి ఆ గమ్ అనేది కూడా అంటుకోకుండా ఇలా స్టిక్ అవుతుందన్నమాట. అలా చేసుకున్నాము అంటే బ్యాంగిల్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే బయట కొన్నారా ఈ బ్యాంగిల్స్ అన్నంత లుక్ అయితే వచ్చేస్తుంది. మనము ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకున్నాము అంటే ఒక 30 రూపీస్లోనే బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోతాయి. అవే బ్యాంగిల్స్ మనం బయట తీసుకోవాలి అంటే 80 రూపీస్ ఎట్లయినా అవుతాయి ఫ్రెండ్స్. అదేదో మనం డబ్బులు ఆదా చేసుకున్నామంటే ఇలాంటి బ్యాంగిల్స్ చాలా అయితే రెడీ చేసుకోవచ్చు. మనకు నచ్చిన లుక్తో అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ శారీ పైకే కాకుండా డ్రెస్ పైకి అయితే సింగిల్గా వేసుకున్నామంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. శారీ పైకి అయితే మనము శారీ ఏ కలర్ వేసుకుంటామో ఆ కలర్ ప్లెయిన్ బ్యాంగిల్స్ సెంటర్లో వేసేసుకొని అటు సైడు ఇటు side multi colour bangles ready చేసుకొని ఇలా వేసుకున్నాము అంటే అబ్బో లుక్ అంతా మన హ్యాండ్ పైనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో నచ్చితే చివరిలైనా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్లో ఇలాంటి ఐడియాసే కాకుండా స్టిచ్చింగ్ టిప్స్ ట్రిక్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్గా యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అందమైన మల్టీ కలర్ బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము ప్లెయిన్ రెడ్ కలర్ బ్యాంగిల్స్ అయితే పెడుతున్నాము సెంటర్లో. చూడండి లుక్ అయితే ఎంత బాగున్నాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చూసేయండి.